నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Congress పార్టీకి ఇది పరిపాటి. ఎప్పుడైనా ఎన్నికల్లో ఓడిపోతే ఆ ఓడిపోయిన దానికి కారణాలు ఏంటి అనేది ఎత్తుక్కోవడం మానేసి నిందలు ఎదుటి వాళ్ళ మీద వేసి చాలా ఈజీగా సింపతి కొట్టడానికి ప్రయత్నం చేస్తూ ప్రతిసారి అడ్డంగా బుక్ అవుతూనే ఉంటారు. ఈ మధ్యకాలంలో హర్యానా ఎన్నికలకు సంబంధించి మనందరికీ తెలిసిందే, చాలా పెద్ద ఎత్తున ఏమంటారు దొంగ ఓట్లని ఇంకోటని దానివల్లే మేము ఓడిపోయామని రాహుల్ గాంధీ ప్రచారం చేసిండు. బ్రెజిలియన్ మోడల్ ఫోటో దీనికి సంబంధించి ప్లే చేసి మరీ చెప్పిండ్రు. దీనికి ఆమె ఒక వీడియో ద్వారా చెప్పింది, దాన్ని ఒకసారి మీకు వినిపిస్తా. ఈవిడే ఆ బ్రెజిల్ మోడల్.
Gente, contar pra vocês uma fofoca, vocês vão rir demais. Não, eu vou, é, vou contar fofoca. Gente, estão usando uma foto minha, antiga. Minha foto é velha, tá? Eu tava novinha na foto, devia ter uns vinte anos, dezoito anos. Estão usando a foto minha pra fazer, eu não sei se é uma eleição, alguma coisa de voto que tem que votar. E na Índia. <laughs> Estão me colocando como indiana pra dar golpe nos outros, gente. Olha que loucura. Que doideira é essa que mundo nós estamos vivendo? Aí um repórter me chamou, querendo saber sobre esse trem, ligou lá no salão, no meu emprego, querendo conversar comigo pra, pra entrevista. Aí eu não respondi, falei pra Tatá não passar meu número e tal. Aí o cara achou meu Instagram, me chamou no Instagram. Agora uma outra pessoa que não tem nada a ver com o assunto, uma amiga minha de toda essa idade, me manda uma foto. Vou, vou colocar aqui pra vocês, aqui embaixo pra vocês verem. Aqui. Vocês não vão acreditar. Ô, gente.
అయితే ఈమె చాలా క్లియర్గా ఏం చెప్పిందంటే, ఇవి రాహుల్ గాంధీని అంటే ఈమెకు సంబంధించి చూసినప్పుడు రాహుల్ గాంధీని అభ్యంతరకరంగా పరోక్ష సంకేతాలు ఇచ్చినందుకు బహిరంగంగా ఎగతాళి చేసిందట. అందుకే ఇప్పుడు ఆమెను ఆ వేధింపులకు గురి చేస్తున్నారని కూడా చెప్పిండ్రు. ఇది పక్కా పెట్టేస్తే కాసేపు హర్యానా ఎన్నికల వివాదం, ఈమె ఈమె ఫోటోతోనే ఈమె బ్రెజిలియన్ మోడల్ లారిస్సా స్పందన. లారిస్సా ఈమె స్పందన ఏంటి అంటే తెలుగులో చెప్తా. బ్రెజిలియన్ మోడల్ అయిన లారిస్సా తన పాత స్టాక్ ఫోటోను భారతదేశంలోని హర్యానా ఎన్నికల సమయంలో ఓటరు మోసం ఆరోపణల కోసం వాడుకోవడాన్ని గురించి పోర్చుగీస్లో మాట్లాడింది. ఆ వీడియోలో ఆమె చెప్పిన మాటలు సులభంగా చెప్పాల్సి వస్తే, ఒక సరదా విషయం చెప్పనా, ఇది మరీ దారుణం, సరే చెప్తాను. వాళ్ళు నా ఫో పాత ఫోటో ఒకటి వాడుతున్నారు, అది చాలా ఏళ్ల క్రితం, నేను అప్పుడెప్పుడో పద్దెనిమిది ఇరవై ఏళ్ల వయసులో ఉన్నప్పటిది. నా ఫోటోను భారతదేశంలో ఎన్నికల ఓటింగ్కి సంబంధించి దేనికో వాడుకుంటున్నారు, ప్రజలను మోసం చేయడానికో లేదంటే వాళ్ళలో వాళ్ళే గొడవ పడ్డానికో నన్ను ఇండియన్గా చూపిస్తున్నారు. ఎంత విచిత్రంగా ఉందో చూడండి, నేను ఎంత పెద్ద ఇబ్బందుల్లో పడ్డాను. ఈ విషయం గురించి తెలుసుకోవాలని అడుగుతూ ఒక రిపోర్టర్ నాకు ఫోన్ చేశాడు, ఇంటర్వ్యూ కోసం నా ఆఫీస్కి కూడా కాల్ చేశాడు. నేను లిఫ్ట్ చేయకపోవడంతో నా ఇన్స్టాగ్రామ్ని వెతికి అక్కడికి ఫోన్ చేశాడు. ఇప్పుడే దీనికి ఏమాత్రం సంబంధం లేని వేరే సిటీలో ఉన్న నా స్నేహితుడు ఒక స్క్రీన్ షాట్ పంపాడు. దాన్ని అక్కడ ఇక్కడ చూపిస్తాను అని ఆ స్క్రీన్ షాట్ని కూడా చూపించారు. మీరు అస్సలు నమ్మరు. వీడియో ముగింపులో ఆమె తన ఫోటోతో ఉన్న ఓటర్ ఐడి స్క్రీన్ షాట్ని చూపించింది. అంటే ఆమె పాత ఫోటోను ఉపయోగించుకొని ఇక్కడ వీళ్ళు ఏం కథ నడిపారు. ఇంకో విషయం చెప్పనా, ఇంకో వీడియో చూపిస్తాను నేను, అది కూడా చూడండి. అసలు కథ వీళ్ళది ఎలా ఉంటది అనేది తెలిసిపోతుంది. ఈయన కాంగ్రెస్ నాయకుడు, హర్యానా ఓటమి గురించి మాట్లాడిండు.
हरियाणा में चुनाव हुआ जिसके नतीजे बिल्कुल अप्रत्याशित हैं और यहां तक कि यह भी कहेंगे कि अस्वीकार्य हैं। जिस तरह की शिकायतें लगातार आ रही हैं, अभी हम जयराम रमेश जी और मैं जिस कमरे में बैठे थे वहां भी लगातार शिकायतें हमारे नारनौल के कैंडिडेट राव नरेंद्र सिंह हो गए या पानीपत के कैंडिडेट हो गए, तीन जिलों से हिसार, महेंद्रगढ़, पानीपत, यहां से लगातार शिकायतें आ रही कि कैसे बैटरीज जो मशीन की थी वो निन्यानवे परसेंट थी और जिन बैटरी जिन मशीनों की बैटरीज निन्यानवे परसेंट थी उन मशीनों में नतीजा एक आया, हमें हराने वाला नतीजा आया, और जो मशीनें नहीं, जिनको छेड़ा गया, जिनकी बैटरी साठ सत्तर प्रतिशत जो स्वाभाविक या होनी चाहिए थी, उसमें हम जीत रहे हैं हमारे कैंडिडेट। तो हरियाणा में चुनाव हुआ।
ఇది హర్యానా ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణమట, ఓడిపోగానే ప్రెస్ మీట్ పెట్టి వీళ్ళు చెప్పింది ఏంటంటే, ఎన్నికల సంఘం తొంభై తొమ్మిది శాతం డిశ్చార్జ్ అయిన బ్యాటరీ ఉన్న ఈవీఎంలను వాడింది, అందుకే ఓడిపోయాం. ఇప్పుడు ఏకంగా మన రాహుల్ గాంధీ రంగంలోకి దిగి బ్రెజిల్ మోడల్ పేరు మీద ఇరవై నుంచి ఇరవై ఐదు ఓట్లు వేసిండ్రు, అందుకే ఓడిపోయాం అంటే వీళ్ళు ఎవరు చెప్తున్నా కదండి రైటు? అసలు వీళ్ళు ఒక్క నిర్ణయంకే రారంటే ఏం అర్థం చేసుకోవాలి? ఒకవేళ ఈవీఎం బ్యాటరీ డిశ్చార్జ్ అయ్యి యంత్రాలే పనిచేయకపోతే మరి ఆ ఫేక్ ఓటింగ్ ఎవరేశారు? ఆ బ్రెజిల్ మోడల్ అంత వీక్ బ్యాటరీ ఉన్న ఈవీఎంలలో అంత ఉత్సాహంగా ఇరవై నుంచి ఇరవై ఐదు సార్లు ఓట్లేసిందా? బ్యాటరీ పోయింది అనే సాకు, ఫేక్ ఓటింగ్ జరిగింది అనే ఆరోపణ, ఈ రెండు ఒకేసారి ఎలా సాధ్యమయ్యాయి? కాంగ్రెస్ పార్టీ సాకులను చూస్తుంటే ఎన్నికల కంటే వీరికి సాకులు చెప్పడానికి దొరికిన ఒక అవకాశంలాగా అనిపిస్తుంది. కనీసం ఒకే అబద్ధం మీదైనా నిలబడ్డం చేతకాదు అనిపిస్తుంది. ఇలా రోజుకో కొత్త కథ చెప్తే ప్రజలు కూడా నమ్మరు కదా. ఈ వైరుధ్యం చూస్తే నవ్వాలో ఏడ్వాలో అర్థం కావట్లేదు. ఏదేమైనా బ్రెజిల్ మోడల్ గూబ గుయ్యమనిపించేలాగా వీడియో రూపంలో చెప్పింది అంటున్నారు సోషల్ మీడియాలో. మద్యపానం ఆరోగ్యానికి హానికరం, ఇలాంటి నాయకులు దేశ భవితకు ప్రమాదకరం. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ప్రతిరోజు చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్సే ఛానల్కి కొండంత బలం. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.